అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా ఇండిగో విమానం వల్ల, ఆ సంస్థ వల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడ్డారనమాట ప్రయాణికులు. వాళ్ళు కొంతమంది అయితే చూసుకున్నట్లయితే ఆన్లైన్లో ఎంగేజ్మెంట్లు చేసుకున్నారు. అలాగే కొంతమంది జాబులు కోల్పోయారంటూ కూడా రోడ్లకు ఎక్కడం మనం చూస్తున్నాం. ఇప్పుడు కొత్తగా చెప్పాలి అంటే ఇండిగో నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనకి ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. మీకు ఆ వివరాలు పూర్తిగా తెలుసుకునే ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నాకు చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి మీ నుంచి. అయితే అసలు విషయంలోకి వస్తే దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే విమాన సర్వీసులు అంటే ఇండిగోకి సంబంధించినవి మాత్రమే, మిగిలినవన్నీ కాదు, మిగిలినవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇండిగో సంస్థకు సంబంధించినవి మాత్రమే గత కొన్ని రోజులుగా అంటే మంగళవారం నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడాను సర్వీసులన్నీ కూడాను చాలా అల్లకల్లోలంగా ఉన్నాయన్నమాట. దానివల్ల టికెట్లు కోల్పోయిన వాళ్ళందరికీ కూడాను ఇండిగో సంస్థ అయితే ఆరు వందల పది కోట్ల రూపాయలని, అక్షరాల ఆరు వందల పది పది కోట్ల రూపాయలని అయితే రీఫండ్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా, దాని ప్రాసెస్లో ఉన్నందుకు కూడాను ముందుకు వచ్చినట్లుగా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పుడు అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, లేకపోతే ఇంకొక రెండు రోజులన్నా పట్టొచ్చు. కానీ ఎవరి డబ్బులు వాళ్ళకి, అంటే ఎవరైతే టికెట్ తీసుకొని ప్రయాణం చేయకుండా ఆగిపోయిన వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రీఫండ్ చేయడానికి ఇండిగో సంస్థ అయితే సిద్ధంగా ఉన్నట్లుగా, ప్రాసెస్లో ఉన్నట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే వచ్చే పది పదిహేను తారీఖు లోపు వీళ్ళు ఈ విమాన సర్వీసుల్లో కొన్ని లోపాలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా సరి చేసుకొని పది పదిహేను రోజులు ఆ తారీఖుల లోపు వీళ్ళైతే విమానాలని దగ్గర దగ్గరగా మొత్తం పదహారు వందల యాభై విమానాల వరకు సర్వీస్లోకి తీసుకొస్తున్నట్లుగా ఒక అప్డేట్ అయితే మనకు వచ్చింది. ఇది నిజంగా చెప్పాలంటే గుడ్ న్యూసే. ఎవరికి వాళ్ళ డబ్బులు వచ్చేస్తాయి. కాకపోతే కొన్ని పనులు అయితే వాళ్ళు వాయిదా పడినాయి, కొంతమంది కొన్ని లాసులు జరిగినాయి. అవన్నీ పక్కన పెడితే ఎవరి డబ్బులు వాళ్ళకి రావడం వల్ల వాళ్ళకి కొంచెం ఉపశమనం అనేది లభిస్తుంది. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇండిగో తొంభై ఐదు పర్సెంట్ వరకు పునరుద్ధరించినట్టుగా తెలుస్తుంది. మిగిలిన ఇంకొక ఐదు పర్సెంట్ మాత్రమే ఉంది. అది పది పదిహేను రోజుల్లో అయితే పూర్తవుతుందని చెప్తున్నారు. ఇదైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే నచ్చినట్లయితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching friends.